స్ప్రౌట్స్ చూస్తే చాలు ఆమడ దూరం వెళ్తారు. అబ్బబ్బబ్బబ్బా, ఆ మొలకలు నాకు వద్దు మమ్మీ అని అంటారు. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఇదే డైలాగ్. కానీ నేను చేసే వేలో చేయండి, చాలా చాలా బాగుంటాయి. మనం నూనెలో డీప్ ఫ్రై చేయకుండా కూడా ఎంతో కమ్మనైన రుచికరమైన గారెలు తయారు చేయొచ్చు. చూడండి, ఇక్కడ స్ప్రౌట్స్ ఇలా మొలకలు తీసుకొని, అంటే ఇక్కడ కామన్గా నేను శనగలను పెసలే తీసుకున్నా. ఇంకా ఏమైనా మనం 4-5 రకాలు యూజ్ చేసుకొని స్ప్రౌట్స్ తయారు చేసుకున్నాం. ఇక్కడ హై ప్రోటీన్ కల మొలకలు ఇలా మనం ఒక గుప్పిడి తినమన్న పిల్లలు కానీ ఎవ్వరు ఇంట్రెస్ట్ చేయరు కదా. ఇలా ఎక్కువగా ఇలా మొలకలు తీసుకొని, ఇప్పుడు సీజన్ స్వీట్ కార్న్ కదా, ఈ స్వీట్ కార్న్ మనం ఈజీగా ఒక లైన్ తీసుకుంటే ఈజీగా ఎన్ని కంకిలైనా ఒలవచ్చు. ఇలా స్వీట్ కార్న్ తీసుకొని మొలకల్ని ఒక మిక్సీలో మొలకలు మిక్సీలో వేశాక ఒక చిన్న ఉల్లిపాయ, అలాగే ఒక క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, ఒక్క పచ్చిమిరపకాయ, ఇలా స్వీట్ కార్న్ వీటన్నిటిని మనం మిక్సీలో వేసుకొని కొంచెం లైట్ బరక్గా స్మూత్గా వచ్చేటట్టు మిక్సీలో వేయాల. కొంచెం లైట్ సాల్ట్, ఇక్కడ ఎక్కువగా సాల్ట్ కూడా మనం యూజ్ చేయక్కర్లా. ఇలా కొంచెం లైట్ బరగ్గా స్మూత్గా పేస్ట్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒక 2-3 స్పూన్లు బియ్యపిండి, అంటే ఒక చిన్న కప్పు బియ్యపిండి తీసుకొని అలా లైట్గా ఒక అర స్పూను జీలకర్ర వేస్తే చాలు. ఇలా మనం ఎక్కువగా వీటిలో అన్నీ యూజ్ చేసిన మొత్తం హై ప్రోటీన్ కల మొలకలు, శనగలు, అన్నీ క్యారెట్, అన్నీ మంచి హెల్దీ హెల్దీ ఫుడ్ కదా. ఈ హెల్దీ ఐటమ్స్ చిల్డ్రన్స్కి పెడితే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. చూడండి, ఇలా మనం ఎక్కువగా ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేయకల. ఇలా పెనం తీసుకొని, ఇలా ఓన్లీ ఇలా పెనం తీసుకొని ఒక్క చుక్క ఆయిల్ చల్లితే చాలు, వెరైటీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా లైట్గా మనం చేసుకుంటే, అంటే ఎక్కువగా ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా ఉంటే హెల్దీ ఫుడ్ కదా. స్ప్రౌట్స్ అంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా మొలకలు ఇష్టంగా తినే పిల్లలకి ఇలా చేయండి, ఇంట్రెస్ట్గా తినేస్తారు. అంటే ఇక్కడ నేను పెరుగు, కొంచెం ఆవకాయ కారం, ఇలా రెండు ఇలా చట్నీ చేసుకోవచ్చు. కచప్లో కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంటుందండి, ఎక్సలెంట్ టేస్ట్. సింపుల్ ప్రాసెస్లో మనం ఈ హై ప్రోటీన్ మొలకల గారెలు చూడండి, ఇలా మా బాబుకు పెట్టానండి. చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బాగున్నాయి అన్నాడు. ఫస్ట్లో మొలకలంటే తిన్నాడు, కానీ చూడండి ఇలా మొలకలతో చేసిందా అని కూడా అనుకోకుండా పిల్లలు ఇష్టంగా తినేస్తారు. Super excellent taste.